హాయ్ ఫ్రెండ్స్, మా పక్కూరు అంటే కోటపల్లి గ్రామంలో badramahankali జాతర చాలా గ్రాండ్ గా జరుగుతుంది. ఈ బొల్లన్నీ చూసి ఇవి జాతరకు వచ్చిన బొల్లు అనుకుంటున్నారా? అలా అనుకుంటే నెత్తి మీద కాకి రెట్టేసినట్లే. ఈ బొల్లన్నీ చికెన్ మటన్ చేపలకు వచ్చిన బొల్లు ఇవి. ఈ రోజు కనుమ కాబట్టి మా ఏరియాలో అయితే చికెన్ మటన్ షాపులు ఖాళీ లేవు. మీ ఏరియాలో కనుమ రోజు నాన్ వెజ్ షాపులు ఎలా ఉంటాయో కామెంట్ చేయండి. మా గ్రామానికి దగ్గరలో ఉన్న చుట్టుపక్కల ఊర్లన్నీ వెళ్ళాను కానీ ఎక్కడ కూడా ఖాళీ లేవు. ఈ సమయంలో నాన్ వెజ్ దొరికిందంటే మాత్రం హనుమాన్ ఇక్కడ దొరికినట్లే. చాలా రకాల చేపలు ఉన్నాయి కానీ ఎక్కడో ఖాళీ లేవు. ఇక్కడికి వచ్చి గంట అయింది కానీ చేతికి ఇంకా కవర్ రాలేదు. ఆ రోజుల్లో మూడు రోజులు బాహుబలి సినిమా టికెట్ కోసం వెయిట్ చేసా, ఇప్పుడు మూడు గంటలు చికెన్ కోసం వెయిట్ చేస్తా. ఇదేంట్రా badramahankali జాతర గురించి చెప్తావు అనుకుంటే నువ్వే చికెన్ గురించి మాటల గురించి చెప్తున్నారు అనుకోవద్దు. ఈ రోజు చాలా కష్టపడి చికెన్ సాధించాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నా. చికెన్ ఉడికేలోగా మనం జాతర గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడైతే మేము జాతరకు బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. జాతరకైతే వచ్చేసాం. జనాలను చూస్తుంటే
వర్త్, మనం చేసిన పనులన్నీ వర్తే వర్మ, వర్త్.
నువ్వు నీ కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
ఈ బొమ్మలన్నీ చూస్తుంటే జైలర్ విన్నగా చూసడానికి ఈ బొమ్మలన్నీ మోసుకెళ్ళిపోతాడు. జాతర ఎంట్రన్స్ రోడ్ లో ఈ బొమ్మలు ఫస్ట్ కనిపించాయి మనకు. తర్వాత మనం కొంచెం ముందుకెళ్తే మన ఐకాన్ స్టార్ ఫ్యాన్స్ అయితే అన్నదానంతో అదరగొట్టేశారు. ఇంత గొప్ప ఆలోచన వచ్చిన మన రణస్థలం ఆర్మీ టీం లీడర్ బన్నీతో ఒక సెల్ఫీ తీసుకున్నా. సక్సెస్ఫుల్ గా ఈ కార్యక్రమాన్ని జరిపించిన టీం అందరికీ చాలా చాలా thanks చెప్పుకుంటున్నా. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఎన్నో ప్రతి ఒక్క హీరో ఫ్యాన్స్ కూడా చేయాలని నేను అనుకుంటున్నా.
ఏ బిడ్డ ఇది నా అడ్డా.
గుడి లోపలికి వెళ్లే ముందు ఇక్కడ కాలు కడుక్కోవాలి. ఇది టెంపుల్ లోపలికి వెళ్ళడానికి దారి. లోపలికి వెళ్ళడానికి మాత్రం ఎంతరా కూడా ఖాళీ లేదు. badramahankali జాతర ఎప్పుడు జరుగుతుందంటే జనవరి పదిహేను, పదహారు, పదిహేడు డేట్ని జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇదే రోజున ఈ జాతర జరుగుతుంది. అందులో పదహారున అంటే కనుమ రోజు చాలా రద్దీగా ఉంటుంది. గుడికి ఆపోజిట్ రెండు వేప చెట్లు ఉంటాయి, అక్కడ ముడుపులు చెల్లిస్తారు. గుడి పక్కన ఒక పెద్ద మర్రి చెట్టు ఉంటుంది. ఇది బయటకు వచ్చే తోవ. ఈ మొత్తం ప్లేస్ కూడా వేటలేసే స్థలం ఇది. మీరు బాగా గమనిస్తుంటే కోడెంటికలు రక్తంతో ఉంటాయి చూడండి. గొర్రెలు, మేకలు, కోళ్ళు అన్ని ఇక్కడే వేటేస్తారు. గుడి పక్కన రెండు రేకుల చెట్లు ఉంటాయి, అక్కడేమో గుండ్లు గీస్తారు. ప్రెజెంట్ అయితే మంగళాలు అందుబాటులో లేరు. ఇక రాబోయే రోజులు అయితే అందుబాటులో ఉంటారేమో మరి. ఇప్పుడు మనం అమ్మవారిని చూడడానికి వెళ్తాం. కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. badramahankali అమ్మవారు ఎలా వెలిసిందంటే మత్స్యకారుల వల్ల పడింది. అది ఒక తాటి చెట్టు కింద పెడితే రాత్రిపూట ఆ ప్లేస్కి వెళ్తే బగబగా మెరిసేదంట. ఒక రోజు కురుమనాయుడు గారి కల్లో కనిపించి పూజలు జరిపించమని కోరింది. అప్పటి నుంచి అక్కడ పూజలు మొదలయ్యాయి. అలాగే ఆ తల్లిని నమ్మిన వారికి కొంగు బంగారమయ్యేదని పెద్దలు చెప్తూ ఉంటారు. మొదటి గ్రామ దేవతగా ఉన్న ఈ భద్ర మహంకాళి అమ్మవారు ఇప్పుడు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో చాలా మందికి తెలుసు. ఈ అమ్మవారి గురించి తెలిసిన వారు విదేశాల్లో ఉన్నా సరే ఈ జాతరకు వచ్చేస్తారు. అందుకని ఈ జాతర ఇంత గ్రాండ్ గా జరుగుతుంది.
జాతర అంటే ఓన్లీ అమ్మాయిలే కాదండి, మన ముఖం బాగులేకపోయినా మంచి లుక్ తెప్పించే కళ్ళద్దాల షాపులు, మనం చిన్నప్పుడు మాట మాటకు పగలగొట్టే బోర్లు, మనం ఫోన్ కంటించుకునే మన ఫేవరెట్ హీరో బొమ్మలు, కల్లోనైనా ఎక్కాలనుకునే హెలికాప్టర్స్, వేట రాకపోయినా నేనే వేటకు వెళ్ళాను అనిపించే బోటింగ్లు, మంచి మజా రప్పించే జాయింట్ వీల్, జారు మిఠాయిలా జారే మిక్కీ మౌస్, చిన్నప్పుడు ఎప్పటికైనా ఎక్కాలనుకునే ట్రైన్లు, గిరగిరా తిప్పించే టోరోటోర్, గోల గోల చేసే పిల్లిళ్ళు, వెంటనే అంటించే రకరకాల అచ్చులు, చిన్నతనంలో డబ్బులు లేక కొనుక్కోలేని బొమ్మల షాపులు, ఆడపిల్లలు అలంకరించే రింగులు, గాల్లో తేలిపోయే జంపింగ్, ఎంత వేసినా పడిన రింగులు, మూతి మొత్తం రాసేసుకున్న పీసు మిఠాయిలు, గుమ్మాన కట్టే రకరకాల దండలు, తిరిగి తిరిగి అలసిపోయి తిన్న పొత్తులు, రంగు రంగులతో దగదగలాడించే లైటింగ్లు, చిల్లయ్యేలా తిన్న ఐస్ క్రీంలు, వీటన్నిటిని మించి మనతో కలిసి చదివే స్నేహితులు ఎప్పటికో కలిస్తే ఆనందమే వేరే లెవెల్ కదా.
ఇంత గొప్ప ఆనందం ఈ ప్రపంచంలో ఎక్కడ ఎదిగితే దొరుకుతుంది చెప్పండి.
అన్నట్టు మర్చిపోయా, మూడు రోజులు మూడు ప్రోగ్రాలు కూడా ఉంటాయండి.
ఏ జన్మ ఎక్కడ జన్మ అక్కడే. ఢీ థర్టీన్ విన్నర్ కావ్యశ్రీ వచ్చిందండి.
అంతా బాగానే ఉంది కానీ ఇంటికి వెళ్ళగానే మా నాన్న కొజ్జరం తెచ్చావురా అని అన్నాడు. తేకపోతే కుక్క కొట్టినట్టు కొట్టాడు. Friends please subscribe.